గురుకుల ఆర్ట్ క్రాఫ్ట్ అభ్యర్థులకి ముఖ్య గమనిక ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎగ్జామ్స్ ప్యాటర్న్, ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్స్ అనేవి చాలా టిపికల్గా, చాలా లాజిక్గా, చాలా ఇండైరెక్ట్గా మరి లోతైన అవగాహనతోటి, అనాలిసిస్ తోటి క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో కాబట్టి మరి మనం ఆ ఆ రెండు వేల ఇరవై మూడులో తీసుకొచ్చిన మెటీరియల్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో ఎగ్జామ్ ఏదైతే జరిగిందో దాని బేస్డ్గా మనము మెటీరియల్ తయారు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే మరి రీసెంట్గా వచ్చే మెటీరియల్ అనేది రీసెంట్గా జరిగిన ఎగ్జామ్ అంటే ఏదైతే క్యాన్సిల్ చేసిరో ఆ ఆ ఎగ్జామ్లో మనకు అడిగిన క్వశ్చన్స్ ఆధారంగా మెటీరియల్ అప్డేషన్ జరుగుతుంది. మరి ఆ క్వశ్చన్ ప్యాటర్న్ ఆధారంగా మనకు మెటీరియల్ అప్డేషన్ జరుగుతుంది. కాబట్టి మరి ఈ పాత మెటీరియల్ కొన్ని పుస్తకాలు కొన్ని బుక్ స్టోర్స్లో you know sale చేస్తున్నట్టుగా అభ్యర్థులు తెలియకుండా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి గమనించండి. మరి అది కొంచెం మీకు మీ స్కోరు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఒక్క మార్కు కూడా మనకి ఇంపార్టెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. కాబట్టి తొందరపడి మరి కొనే ప్రయత్నం చేయకండి. సో మన మెటీరియల్ అప్డేట్ తోటి మనకి మెటీరియల్ రావడం జరుగుతుంది, వెయిట్ చేయండి. తర్వాత మే సెవెంత్ నుంచి మనకి లైవ్ ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్న విషయాన్ని గమనించండి. ఖచ్చితంగా మనకి మరి మెటీరియల్ అందిస్తాం. సో మనము ఆ రోజు మనం ఆన్లైన్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం.